నాలుగు పళ్ళ విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్నవారు శ్రీ గంగానమ్మ తల్లి ఆశీస్సులతో GMR bulls Gudibandi Madhavareddy memorial Gudibandi Srinivasa Reddy గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా సమరసింహారెడ్డి ఇంద్రసేనారెడ్డి జత 3698 అడుగుల 2 అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని గాదే విన్నారెడ్డి గారు, మఠంపల్లి గాదే ఆశేర్ రెడ్డి గారు, సుమన్వి రెడ్డి గారు, మఠంపల్లి బ్రదర్ జోసఫ్ తంబి ఆశీస్సులతో పోకూరి ఆదినారాయణ గారు, తొర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత 3610 అడుగుల 7 అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా, శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత 3560 అడుగుల 9 అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని శ్రీనివాస్ యాదవ్ గారు, శావలి శ్రీనివాస్ యాదవ్ గారు, టైగర్ నారాకోడూరు వారి జత 3410 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని పెరుమాళ్ళు సంజయ్ కుమార్ గారు, గరిగిరేవుల, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత 3315 అడుగుల 6 అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని పమిడి అంజయ్య సోదరి గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, ఏలూరు లిఖితా చౌదరి గారు, సూరి బ్రదర్స్, పూసపాడు, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా వారి జత 3101 అడుగు దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడవ బహుమతిని సావలి హేమంత్ సాయిరాం గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా, మలిశెట్టి ప్రవీణ్ కుమార్ గారు, ప్రేమ్ కుమార్ గారు, 88 తాళ్ళూరు వారి జత 3087 అడుగుల 4 అంగుళముల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదవ బహుమతిని బొడిచెర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండ్రి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరాం రెడ్డి గారు, బొడిచెర్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారి జత 2752 అడుగుల 4 అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. తొమ్మిదవ బహుమతిని వెన్నా తేజేశ్వర రెడ్డి గారు, రఘునాథపాలెం, ఇట్టే వెంకట ఇసప్పాలెం, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత 2703 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.
రామాంజనేయులు గారు,
10వ బహుమతిని చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో నరేంద్ర మీట్ సెంటర్, తిరుమల శెట్టి నరేంద్ర గారు, తక్కెలపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా. కోటా కోటేశ్వరరావు గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత 2700 అడుగుల దూరాన్ని లాగి 10వ బహుమతిని కైవసం చేసుకున్నాయి. 11వ బహుమతిని దర్శి సాత్విక్ గారు, జస్విన్ శెట్టి గారు, తొర్లపాడు వారి జత 2688 అడుగుల దూరాన్ని లాగి 11వ బహుమతిని కైవసం చేసుకున్నాయి. 11వ బహుమతి 5000.